Siddipet జిల్లా ప్రజ్ఞాపూర్ లో BRS పార్టీ ఆధ్వర్యంలో BRS పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపు కోసం ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కౌన్సిలర్ వరలక్ష్మి కనకయ్య, ఉప్పల మెట్టయ్య మాట్లాడుతూ BRS పార్టీ తరఫున ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుందని, ఏ ఇంటికి వెళ్లినా కారు గుర్తుకు ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, కేసీఆర్ వల్లే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందని, మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా కారు గుర్తుకు ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని అన్నారు. బీజేపీ కాంగ్రెస్ పార్టీల మాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని, రాబోయే ఎంపీ ఎన్నికల్లో BRS పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ముందుకు తీసుకుపోయిండు మన కేసీఆర్ గారు, యాభై ఏళ్ళ ముందుకు తీసుకుపోయిండు. ఇంత అభివృద్ధి చేసినాక మేము ఎందుకు ఓటేయం? నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు KCR ఇచ్చిండు, పెన్షన్లు ఇచ్చిండు. ఏ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒకటి రెండు పథకం ఒకటి రెండు హామీలు తప్పించి ఏది చేయలే. వాళ్ళు హామీలు ఇచ్చి దొంగ హామీలు ఇచ్చి అంత పబ్లిక్ అంతా ఆగమాగం చేసి ఇలా వాటర్ లేవు, వరిచేనులన్నీ ఎండిపోతున్నాయి, రైతులంతా అరిగోసపడుతున్నారు, రైతుల గురించి పట్టించుకుని నాదం లేడు. ఇలా బీజేపీలో సెంట్రల్ గవర్నమెంట్ లో బీజేపీ మోడీ గారు గ్యాస్ ధర పెంచిండు, డీజిల్ పెట్రోల్ ధర పెంచిండు, జిఎస్టీ సిఎస్టీలను పెంచిండు. ప్రజల పేద ప్రజల మీద ఎంతో నడ్డి విరిచిన మోడీ గారికి ఓటేద్దామా? కేసీఆర్ గారు పేద ప్రజల కోసం ఎంతో సంక్షేమ పథకాలు పెట్టిన మన కేసీఆర్ గారు అభ్యర్థి నిలబెట్టిన వెంకటరామరెడ్డి గారు ఓటేద్దామా? గమనించాలని చెప్తే ప్రజలందరూ గంట పదంగా ఖచ్చితంగా వెంకటరామరెడ్డి గారికి వేస్తాం. కేసీఆర్ నాయకత్వంలో హరీష్ అన్న సూచనల మేరకు ప్రతాప్ ఇన్ఛార్జి ప్రతాప్ అన్న ఆధ్వర్యంలో మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం. వృద్ధులైతే ఖచ్చితంగా ఇస్తామంటున్నారు. పెన్షన్ చేసిందే రెండు వేల రూపాయలు మా కేసీఆర్ గారు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఒక్క రూపాయి కూడా పెన్షన్ పెంచలేదు. దొంగ హామీలు ఇచ్చుట్లో మొన్న మేము కొంత మోసపోయినాం, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా కారు గుర్తుకే ఓటేస్తాం. ఈరోజు రఘునందనరావు గారు దుబ్బాకల ఎన్నో హామీలు ఇచ్చి ఎమ్మెల్యే ఏమి చేయలేదు. ఆడ ఎట్లా ఇంటికి రైతులకు ఎట్లా పండిస్తున్నాడు? రైతులకు ఇంకా సెంటర్ నుంచి పదక దుబ్బాకకు సెంటర్ నుంచి ఫండ్స్ తెచ్చి డెవలప్ చేస్తా అని చెప్పిండు. కానీ దుబ్బాక కొంత తెలుస్తుంది, ఒక్క రూపాయి డెవలప్ చేయలే రఘునందనరావు గారు. మరి ఆడ దుబ్బాకలో చేయని రఘునందనరావు గారు ఈ మెదక్ పార్లమెంటు డెవలప్ ఏడ చేస్తాడు? అన్ని దొంగ మాటలు, జూటా మాటలు బీజేపీ కాంగ్రెస్ వాళ్ళే చెప్పేది కేసీఆర్ గారు చెప్పిందే చేస్తుండు. ప్రజలకు సంక్షేమ పథకాలు నెరవేర్చిన వ్యక్తి. నీళ్లలో కేసీఆర్ గారు కనిపిస్తున్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇచ్చిన కేసీఆర్ కనిపిస్తున్నారు. ఇప్పుడు కరెంట్ కూడా సరిగ్గా ఉండలేదు. కాబట్టి వెంకటరామరెడ్డి గారికి భారీ మెజార్టీ ఇవ్వాలని మేము కోరుతున్నాం ప్రజలందరికీ. మరియు వెంకటరామరెడ్డి గారు ఒక గొప్ప వ్యక్తి, ఎందుకంటే ఒక వంద కోట్ల ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాడు పేద పిల్లల కోసం, చదువుల కోసం, స్కాలర్షిప్ల కోసం, పేద పిల్లల కోసం చేస్తానని గంట పదంగా చెప్తున్నాడు. గెలిచిన ఒక పదిహేను రోజులలో నెల రోజులలో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రజలకు సేవ చేస్తాను ముందుకు వచ్చిండు.